హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనం అనుగ్రహించబడిన వాగ్దానము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము, భయపడకుము, నేను నీ దేవుడై ఉన్నాను. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనకి ధైర్యము కలుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటండి? భయపడకుము, నేను నీ దేవుడు అన్నాడు. ప్రతి మనిషి ప్రతి విషయంలో జరిగేది ఏంటంటే భయము. భయం అనేది ప్రతి ఒక్కరికి చేసే పనిలో కానీ, చేసే ప్రయాణంలో కానీ ప్రతి దాంట్లో భయం అనేది ఏలుబడి చేస్తుంది. నీలో ఉన్న ప్రతి భయాన్ని తొలగించుకోవడం ఎలాగంటే, ఎప్పుడైతే నువ్వు నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నావో, నజరేయుడైన యేసుక్రీస్తు నీ కొరకు మరణించి తిరిగి లేచిన విశ్వసించున్నావో, ఆ విశ్వాసం ద్వారా ఏం జరిగిందో చెప్పనా? ప్రతి దాని మీద నీకు అధికారం వచ్చింది. సమస్తాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఎప్పుడైతే ఆయన విశ్వసించినావో ఆ యొక్క విజయం యొక్క శక్తిని, ఆ యొక్క విజయం యొక్క అనుభూతిని నీలోనే పెట్టేస్తున్నాడు. కాబట్టి నువ్వు ఎప్పుడేం చేయాలో చెప్పనా? నాకు నా దేవుడు తోడై ఉన్నాడు, నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కన్నా గొప్పవాడు అన్న విశ్వాసంతో నువ్వు ఎప్పుడైతే ఉంటావో, లోకపరమైన ఆలోచనలు, లోకపరమైన విషయాలు నిన్ను ఎప్పుడూ బలహీనపరుస్తుంటాయి. నువ్వు ఎప్పుడైతే దేవునికి అతి దగ్గరగా ఉంటావో, అనుదినం ప్రార్థన చేస్తూ, అనుదినం దేవుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఎప్పుడైతే నువ్వు ఉంటావో, లోకపరమైన ఏది ఎంత మాత్రం నీకు హాని చేయదు. హాని చేయడం అంటే కృంగతీసేస్తుంది. నీ లోకపరమైన ఆలోచన ద్వారా నిన్ను కృంగపరుస్తుంది. అలా కృంగడానికి వీలు లేదు. ఎందుకంటే సమస్తాన్ని జయించే అధికారము నీలోనే ఉంది. ఎందుకంటే యేసుక్రీస్తు నీలోనే ఉన్నాడు. ప్రతి దాని మీద విజయం పొందినవాడు నీలోనే ఉన్నాడు. కాబట్టి నీ భయాలు తొలగిపోయి ఏ విషయాల్లో నువ్వు భయపడుతున్నావో ఆ విషయంలో దేవుడు నీకు ఈరోజు విజయం అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఏ విషయాలు తండ్రి భయపడుతున్నారో తండ్రి, ప్రతి భయం యేసునామంలో తొలగిపోను గాక అని ప్రవచిస్తుందండి. ఏదైతే అనారోగ్యం ద్వారా ఇబ్బంది పడుతున్నారో తండ్రి, యేసు పొందిన గాయాలు తండ్రి, యేసు పొందిన గాయాలు తండ్రి వారికి స్వస్థత కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రయాణంలో తండ్రి మీరే తోడై నడిపించండి తండ్రి. తల దగ్గర నుండి అరికాల వరకు తండ్రి ప్రతి అవయవం ముట్టి స్వస్థపరచబడును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ఆర్థిక ఇబ్బంది ఆర్థిక సమృద్ధిగా మారును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.